మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐటమ్స్ కొట్టండి. మా ఛానల్ పేరు Kakinada Kitchen అండి.
ఛానల్ పేరు Kakinada kitchen. ఈరోజు వంటకం గుడ్లు,
ఈరోజు వంటకాలు గుడ్డు ఎండు చేప పులుసు అండి.
దానికి కావాల్సిన
దానికి కావలసిన సామగ్రాలండి: ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్టు, గుడ్లు, ఇది వంకాయ.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందండి. గుడ్లు వేస్తున్నాను.
ఏ కలర్లో రావాలి
బంగారు కలర్లో రావాలండి.
చెప్పండి.
చూడండి, గుడ్లు బంగారు రంగులో వచ్చేలాగా వేపామండి. కొంత వేపితాడు పసుపు రాసుకోవాలండి. గుడ్డుకి రాసుకుంటే బాగా తోడకుండా ఉంటాయండి. ఎండు చేప వేస్తున్నాను చూడండి.
ఇవి కూడా అదే కలర్లో రావాలి.
ఇవి కూడా బంగారు రంగులోనే రావాలండి.
బాగా
చూడండి, ఎండు చేపలు అయిపోయినాయండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు వేసి బాగా వేగనివ్వాలండి. ఇవన్నీ వేసి బాగా వేగాక అప్పుడు అన్నీ వేసి చింతపండు పులుసు వేయాలండి.
కారం ఎక్కువ అయిపోయింది. అదే కారం వేసారు.
అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత కారం, తగినంత ఉప్పు అన్నీ వేసానండి. ఇదిగో ఎలాగైంది. పులుసు వేస్తానండి. గుడ్డు ఎండు చేప వేస్తున్నానండి. ఇది పులుసు అండి. పులుసు వేస్తున్నాను. తిప్పాక మళ్ళీ గుడ్డు ఎండు చేప పులుసు అండి.
చాలామంది ఇష్టపడతారండి.
చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా చాలా చూసి ట్రై చేసి ఇలా వండుకొని మా కాకినాడ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి.
ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో
కామెంట్ బాక్స్లో పెట్టండి.
అది కూడా వేసి, అది వేసి చిన్నంతా అయిపోయిన తర్వాత
తర్వాత వేస్తాను. కొత్తిమీర కూడా, కరివేపాకు కూడా వేస్తున్నానండి.
టేస్ట్ కోసం.
టేస్ట్ కోసం చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది.
పులుసు మరిగాక కూర రెడీ అయ్యాక చూపిస్తాను.
మీరు కూడా అలాగ ట్రై చేసి మళ్ళీ కూర రెడీ అయ్యాక ఒక 5 నిమిషాలు పోయాక మళ్ళీ చూడండి, గుడ్డు ఎండు చేప పులుసు తయారవుతుందండి. ఇదిగోండి, చిక్కగా బాగా గుమగుమలాడుతూ ఉందండి. చాలా రుచిగా ఉంటుందండి తింటేని. మీరు కూడా ఇలా ట్రై చేసి చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కాకినాడ కిచెన్ని కామెంట్ చేసి కామెంట్ బాక్స్లో పెట్టి మాకు లైట్లు కొట్టండి.